Hi, hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాయిన్స్తో venkateswra swamiకి మాలని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా మూడు రకాలుగా చూపించబోతున్నానండి. చాలా ఈజీగా, ఎవరైనా ఈజీగా చేసే విధంగా చూపించబోతున్నాను. ఇలా కాయిన్స్తో mala చేసి venkateswra swamiకి అలంకరించుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తారండి స్వామివారు. మీరు కూడా తప్పకుండా ఈ కాసుల మాలని తయారు చేసుకోండి. నేను ఈ వీడియోలో మూడు డిజైన్లు చూపించానండి కాయిన్స్తో ఎలా చేసుకోవాలో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ కాయిన్స్తో mala ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఈ mala తయారు చేయడం కోసం కాయిన్స్ తీసుకోవాలండి. వన్ రూపీ కాయిన్ అయినా, ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్స్ అయినా మీ ఇష్టం అండి. ఏ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. ఏదైనా ఒక ఒక రకం కాయిన్స్ తీసుకోవాలి. ఇలా అన్నీ ఒకే సైజు ఉన్న కాయిన్స్ మాత్రమే తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళను పోసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ సర్ఫ్ పౌడర్ని వేసుకోవాలి. ఏ సర్ఫ్ అయినా సరే అండి. ఒక హాఫ్ టీ స్పూన్ షాంపూని వేసుకోవాలి. ఈ రెండింటిని ఈ నీళ్ళల్లో కలిసే విధంగా కలుపుకోవాలి బాగా. కాయిన్స్ అన్ని ఈ సర్ఫు నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి ఒక్కొక్కటిగా. ఇలా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి కాయిన్స్ని. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళని పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. సర్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న కాయిన్స్ని ఈ పసుపు నీటిలో వేసుకోవాలి. పసుపు నీటితో కడుక్కున్న కాయిన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళని పోసుకొని ఈ పసుపు నీటితో కడిగి పెట్టుకున్న కాయిన్స్ని ఈ మంచి నీటిలో వేసుకోవాలి. ఇలా కాయిన్స్ని శుభ్రంగా కడుక్కోవాలండి ముందుగా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కాయిన్స్కి తడి ఏం లేకుండా ఒక క్లాత్ని తీసుకొని తుడిచి పెట్టుకోవాలి నీట్గా. ఒక ప్లాస్టర్ని తీసుకోవాలండి. ఇది వైట్ ప్లాస్టరు, మీడియం సైజ్ తీసుకోవాలి. మీ ఫోటో సైజుని బట్టి మనం పెట్టుకోవాలండి. ముందుగా కాయిన్స్ని పెట్టుకోవాలి ఇలా స్ట్రైట్గా. కాయిన్ని అటు సైడు ఇటు సైడు ఎటు సైడ్ అయినా మీ ఇష్టము పెట్టుకోవచ్చు. ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ రావాలి. ఇలా కాయిన్స్ని స్ట్రైట్గా పెట్టుకోవాలి. నేనైతే పదకొండు కాయిన్స్ పెట్టుకున్నానండి. నాకు ఈ పొడవు సరిపోతుంది నా ఫోటోకి. మీకు ఫోటో బట్టి ఎంత పొడవు కావాలో అంత సైజులో పెట్టుకోవాలి ఇలాగా.
ఓకే.
ఇలా అన్నిటినీ పెట్టుకున్న తర్వాత దగ్గర దగ్గరగా ఈ టేపును కొద్దిగా కాయిన్స్ కన్నా ఎక్కువ పెట్టుకొని కాయిన్స్ పైనే అంటించుకుంటూ రావాలి నెమ్మదిగా. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఒక్కొక్కటిగా కాయిన్స్కి నీట్గా అంటించుకోవాలి. కొద్దిగా ఎక్స్ట్రా ఉంచుకొని ఈ ప్లాస్టర్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మాదిరిగానే ఇంకొక లైన్ పెట్టుకోవాలండి. అటు సైడ్ ఎన్ని కాయిన్స్ అయితే పెట్టుకుంటామో ఇటు సైడ్ కూడా అన్ని కాయిన్స్తో ఇలా దగ్గర దగ్గరగా లైన్గా పెట్టుకోవాలి. ఇలా కాయిన్స్ పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అదే మాదిరిగా ప్లాస్టర్ని కొద్దిగా ఎక్స్ట్రా వదులుకొని కాయిన్స్ పై నుంచి అంటించుకుంటూ రావాలి ఒక్క కాయిన్స్కి. ఇలా ప్లాస్టర్ అంటించిన తర్వాత కొద్దిగా ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి అంటించేసేయాలి ఇలాగా. ఇప్పుడు వీటిని రెండింటిని ఇలా పట్టుకొని ఇటు సైడు తిప్పేసేయాలి. ఈ రెండు జాయింట్ మధ్యలో ఒక ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్ అంటించుకోవాలి. ఏదైనా ఊల్ దారం కానీ కొద్దిగా లావున్న దారాన్ని కానీ ఇలా చిన్న చిన్న ముక్కలు రెండు కట్ చేసుకోవాలి. ఈ ఊల్ దారం చివరలు రెండు ఇలా పట్టుకొని ఈ కాయిన్స్ దగ్గర ఇలా పెట్టి మనం ఎక్స్ట్రా వదులుకున్న ప్లాస్టర్ని ఇలా మడుచుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఈ ఊల్ దారం రెండు చివరలు ఇలా పట్టుకొని కాయిన్స్ దగ్గర పెట్టేసి ఈ ఎక్స్ట్రా ఉన్న ప్లాస్టర్ని ఇలా మడుచుకోవాలి. ఇలా తయారు చేసుకోవడం వల్ల మనం ఏదైనా ములికికి ఇవి వేసుకోవచ్చండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక డిజైన్ చూపిస్తానండి. నెక్స్ట్ డిజైన్ కోసం అదే ప్లాస్టర్ని తీసుకోవాలి. తర్వాత ఏదైనా ఏ కలర్ అయినా ఒక లేసుని తీసుకోవాలి. ఇలా సన్నగా ఉన్న లేసుని తీసుకోవాలి. ప్లాస్టర్ని కొద్దిగా తీసి ఇలా ఎక్కడైనా అంటించుకోవాలి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక సైడు మాత్రమే మనం తీసుకున్న లేసును అంటించుకోవాలి ఇలాగా. తర్వాత కాయిన్స్ని ఒక్కొక్కటిగా దగ్గర దగ్గరగా అతికించుకుంటూ రావాలి. కాయిన్స్ని ఎటువైపు అయినా అతికించుకోవచ్చండి. మళ్ళీ కొద్దిగా ప్లాస్టర్ని తీసుకొని మళ్ళీ లేస్ని అంటించుకొని కాయిన్స్ని అంటించుకుంటూ రావాలి. ఇలా మీకు ఎంత పొడవుతో చేసుకోవాలనుకుంటున్నారో అంత పొడవున ఇలా కాయిన్స్ని లేస్ని అంటించుకుంటూ రావాలి. చివరన కొద్దిగా ఎక్స్ట్రా వదులుకోవాలండి, ప్లాస్టర్ని కట్ చేసుకోవాలి. అలాగే లేస్ని కూడా కట్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా ప్లాస్టర్ని కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఊల్దారాన్ని తీసుకొని రెండు చివరలు కాయిన్ దగ్గర పెట్టి ఈ ఎక్స్ట్రా ప్లాస్టర్ని అంటించేసేయాలి ఈ ఊల్దారానికి ఇలాగా. అంతేనండి, ఈ మోడల్ కూడా రెడీ అయిందండి. ఇది యూ షేప్ మోడల్ వస్తుంది. ఇలా సైడ్ లేస్ వచ్చి చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ డిజైన్ కోసం ఇలా వెడల్పుగా ఉన్న లేస్ని తీసుకోవాలి. మనం బ్లౌజులకు వాడే వెడల్పాటి కుందన్స్ని తీసుకోవాలండి. ఏ డిజైన్ అయినా సరే మీ ఇష్టం, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మాల ఎంత పొడవు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ లేస్ని కట్ చేసుకోవాలి. సేమ్ అదే పొడవుతో ఇంకొక పీసును లేసును కట్ చేసుకోవాలండి. రెండు పీసులు ఉండాలి లేసు. ఇలాగా రెండు ఒకటే పొడవుగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి లేస్ని. కట్ చేసుకున్న లేస్ని ఇలా వి షేప్ పెట్టుకొని రెండింటిని గమ్ త్రీ డి గమ్ పెట్టి జాయింట్ చేసుకోవాలండి. కింద వైపు త్రీ డి గమ్ అంటించుకోవాలి కొద్దిగా, పైన ఇంకొక లేస్ పెట్టి దానిపైన జాయింట్ చేసేయాలి వి షేప్ వచ్చేలాగా. మళ్ళీ పైన లేస్ పైన కొద్దిగా త్రీ డి గమ్ పెట్టుకోవాలి. ఇక్కడ కాయిన్ పెట్టుకోవాలండి. ఇవి నేను చిన్న సైజ్ కాయిన్స్ తీసుకున్నాను. కాయిన్కి దగ్గరగానే లేస్కి మధ్యలో అంటించుకోవాలండి కొద్దిగా త్రీ డి గమ్ము. ఇప్పుడు మనం కుందన్ని అంటించుకోవాలి. ముందుగా మిడిల్లోనే లేస్కి మధ్యలోనే అంటించుకోవాలండి, కాయిన్కి దగ్గరగా వచ్చేటట్లుగా. ఇటు సైడ్ కూడా కొద్దిగా గమ్ అంటించుకోవాలి. ఇక్కడ కూడా కుందన్ పెట్టుకోవాలి కాయిన్కు దగ్గరగా. ఇలా త్రీ డి గమ్ పెట్టుకొని ఒకసారి కాయిన్ ఒకసారి కుందన్ పెట్టుకుంటూ అతికించుకోవాలి. ఇలాగా ఒకటి మార్చి ఒకటి. లేస్కి మధ్యలో మాత్రమే గమ్మును అంటించి ఒకదాని దగ్గరగా ఒకటి అంటించుకోవాలి. ఇలా మొత్తం అంటించిన తర్వాత ఇటు సైడు కొద్దిగా గమ్మును అంటించుకొని లేస్ను ఎక్స్ట్రా కొద్దిగా వదులుకోవాలండి. ఊల్ దారాన్ని కొద్దిగా తీసుకొని అటు సైడు ఇటు సైడు చివరని ఈ గమ్ దగ్గర పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న లేస్ని కూడా అంటించేసేయాలండి ఇలాగా. ఇటు సైడ్ కూడా సేమ్ అదే మాదిరిగా ఊల్ దారాన్ని రెండు చివరలు తీసుకొని ఇక్కడ పెట్టేసి కొద్దిగా గమ్ పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న లేస్ని అంటించేసేయాలి ఇలాగా. ఈ మాలని ఒక అరగంట సేపు ఆరనివ్వాలండి, గమ్ మొత్తం కాయిన్స్కి అంటుకునే విధంగా. అరగంట తర్వాత ఈ గమ్ అంతా బాగా ఆరిపోయిందండి. కాయిన్స్ ఈ లేస్కి బాగా అతుక్కున్నాయి. ఇప్పుడు ఇలా మధ్యలో గంధం బొట్టు పెట్టుకోవాలి కాయిన్కి. ఈ గంధం బొట్టు పైనే కుంకుమ బొట్టును కూడా పెట్టుకోవాలి. అలాగా అన్ని కాయిన్స్కి ఈ విధంగా గంధం బొట్టు కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మాదిరిగానే ముందుగా తయారు చేసి పెట్టుకున్న రెండు మాలలకు కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టుని పెట్టుకోవాలి. చూశారు కదండి ఈ మాలల్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. స్వామివారికి ఇలా తయారు చేసి వేసుకున్నామంటే ఎంత అందంగా కనిపిస్తారండి స్వామివారు, చాలా అందంగా కనిపిస్తారు ఇలా తయారు చేసి వేసుకున్నామంటే. అలాగే లక్ష్మీదేవి పటానికి కూడా వేసుకోవచ్చండి ఈ కాయిన్స్ మాల. మీరు కూడా తప్పకుండా ఇలా అందంగా తయారు చేసి ఖచ్చితంగా మీ ఇంట్లో మీ స్వామివారి పటాలకి అలంకరించుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching.